హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా షార్ట్ వీడియోస్తో మీకు దగ్గరయ్యాను. ఇక నుండి నేను లాంగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఆగండి ఆగండి, ఏం కంగారు పడకండి. ఎక్కువసేపు చేసి మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టను. ఏదో ఓ రెండు మూడు నిమిషాలు మాత్రమే. అంతేకాదు, నా వీడియోస్లో మీకు మంచి మంచి కబుర్లు, సరదా సరదా ముచ్చట్లు, నాకు తెలిసిన జోకులు కూడా చెప్తాను, సరేనా? ఈరోజు స్నానం చేయగానే అమ్మ పడుకోమని చెప్పింది. నాకేంటో స్నానం చేయగానే నిద్ర అస్సలు రాదు. నేను నిద్రపోవట్లేదని ఇక అమ్మ నన్ను బయటికి తీసుకొచ్చింది. బయటికి రాగానే చెట్లను చూశాను. రాత్రి అమ్మమ్మ చెట్లకు నీళ్లు పోసినట్టుంది. చూడండి ఎలా పూలు పూసాయో. నాకు ఈ పింక్ పూలంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఇవి పింక్ కలర్ లో ఉంటాయి కాబట్టి. గల్లీ చూసారా ఎంత ఖాళీగా ఉందో, ఒక్కరు కూడా లేరు. అందరూ పనికి వెళ్ళారు. నేను ఒక్కదానినే ఆడుకుంటున్నా. అయినా ఏం పర్లేదు లేండి, నాకు చెట్లున్నాయి కదా, వీటితో ఆడుకుంటుంటే అసలు టైమే తెలీదు. మా అమ్మమ్మకి నేనంటే ఎంత ఇష్టమో ఈ చెట్లన్న కూడా అంతే ఇష్టం. నన్ను ఎలా చూసుకుంటుందో సేమ్ ఈ చెట్లను కూడా అలానే చూసుకుంటుంది. ఇక్కడ ప్రతి చెట్టుకి ఒక్కొక్క రకమైన పూలు పూస్తాయి. అవి పూసినప్పుడల్లా మా అమ్మమ్మ నాకే ఇస్తుంది. వాటిని చూసినప్పుడల్లా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ రోజంతా కూడా ఈ పింక్ పూలతోనే గడిచిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇక చాలు లేండి, మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి చాలు, సరేనా?